రేపు గురువారం అలానే కాకుండా ఏకాదశి ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా ఎవరైతే తులసి మొక్క దగ్గర ఇది ఒకటి పెడతారో అలాంటి వాళ్ళకి ఏంటంటేనండి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా మీకుండే కష్టాలన్నీ కూడా పోతాయి అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే రేపు గురువారంతో ఏకాదశి రావటం చాలా విశేషమని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. అందుకే ఈ రోజున తులసి మొక్క దగ్గర ఈ పనిని చెయ్యండి. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహంతో ఏంటంటే కనుక సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. అసలు తులసి మొక్క దగ్గర ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక తులసి మొక్క అత్యంత పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది, చాలా శక్తిని కలిగి ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే లక్ష్మీదేవి రూపమే తులసి మొక్కగా భావించుకుని మనం పూజలు చేసుకుంటూ ఉంటాము. అందుకే తులసి మొక్క దగ్గర ఏది చేసుకున్నా కానండి బాగా కలిసి వస్తుంది. కాబట్టి రేపు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో దీపారాధన చేసుకోండి. దీపం పెట్టేటప్పుడు ఏంటంటే కనుక అంటే దీపం పెట్టిన తర్వాత అందులో ఒక యాలక్కాయని వేస్తే మనకు లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీనారాయణ అనుగ్రహంతో ఏంటంటే సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. ఇంట్లో వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకున్న అలానే కాకుండా లక్ష్మీనారాయణ పటం ముందు దీపం పెట్టిన అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అంటే విష్ణు రూపం వెంకటేశ్వర స్వామిగా భావించుకుని పూజిస్తాం కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక తులసి కోట దగ్గర కూడా అండి మనం బొట్టు పెట్టడం, నీటిని సమర్పించడం ఇవన్నీ కూడా చేసుకోవాలన్నమాట. అలా చేస్తేనే సంపూర్ణంగా మనకు లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం గురువారం ఏకాదశి ఇలా వస్తే చాలా మంచిదనమాట. నెలలో రెండు ఏకాదశులు వస్తాయండి, అత్యంత శక్తివంతమైనవి కాబట్టి వీటి రోజున అంటే ఏకాదశి తిథుల రోజున ఏంటంటే కనుక మనము ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే కనుక డబ్బు కావాలి, డబ్బు రావాలి, సంపాదన పెరగాలి, ఐశ్వర్యం కలగాలి, మంచి ఫలితాలను చూడాలని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే కనుక మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అంటే ధనానికి ధనం తెచ్చుకోవచ్చు, అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహాన్ని కూడా మనం కలిగించుకోవచ్చు అనమాట. ఇంత చక్కగా మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ఈ రోజు మనం వదులుకోకుండా ఇంట్లో సింపుల్గా దీపం పెట్టుకోవటం కానీ, అలానే కాకుండా కొన్ని విధి విధానాలు ఆచరించుకోవటం, ఉతికిన వస్త్రాలు ధరించటం ఇలాంటివి చేసుకుంటే చాలా మంచిదని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. అందుకే మీరు ఈ రోజు ఉదయాన్నే లేచి ఈ విధంగా ఏంటంటే ఇంట్లో దీపం పెట్టండి. ఒక పూట దీపం పెట్టినా పర్వాలేదు, రెండు పూటల దీపం పెట్టుకున్నా పర్వాలేదు. గురువారం అంటేనే ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు లక్ష్మీవారంగా పరిగణిస్తారు. ఇలా ఏకాదశి వచ్చింది కాబట్టి ఇలా ఏంటంటే కనుక చక్కగా పూజించుకోవటం, అలానే కాకుండా ఆరాధన చేసుకుంటే మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, తులసి మొక్కకు నీటిని సమర్పించేటప్పుడు ఈ విధంగా సమర్పించుకోండి. మీరు ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. అందులో ఏంటంటే కనుక చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, చిటికెడు గంధము, అలానే కాకుండా రెండు చుక్కల అత్తరు లేదంటే రోజ్ వాటర్ కలిపిన నీటిని తులసి మొక్కకు సమర్పిస్తే తులసి మొక్క ఏంటంటే కనుక అంటే లక్ష్మీదేవి సంతోషించి వరాల జల్లుని కురిపిస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా నీళ్లను సమర్పించండి. ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక పూట సరి సమర్పిస్తే సరిపోతుంది. కానీ చిటికెడు చిటికెడు మాత్రమే వేసుకోండి. ఎక్కువగా వేస్తే ఏంటంటే కనుక పెద్దగా ఫలితాలు అయితే ఉండవు కాబట్టి చిటికెడు చిటికెడు వేసుకుంటే చాలా మంచిదండి. చాలా మంచి ఫలితాలను అయితే మీరు పొందుతారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ విధంగా తులసి కోటకు నీటిని సమర్పించిన తర్వాత తులసమ్మ చెట్టు అంటే చుట్టూ మూడు లేదా ఐదు ప్రదక్షిణలు చేసేసి నమస్కారం చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఇంట్లో కూడా అండి సింపుల్గా పూజ చేసుకోవచ్చు. బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనము కాసేపు అంటే పూజ గదిలోనే కూర్చొని వెంకటేశ్వర స్వామి పటం ముందు ఓం భగవతే వాసుదేవాయ నమః లేదంటే కనుక ఓం వెంకటేశ్వరాయ నమః అనుకుంటూ మూడు సార్లు ఏదైనా ఒక మంత్రాన్ని మీకు వచ్చిన మంత్రాన్ని పఠించుకుంటే సరిపోతుంది. ఓం నమో నారాయణాయ నమః అనుకున్న సరిపోతుంది అనమాట. ఇక ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు చెప్పి ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే అత్యంత శక్తివంతమైనవి, చాలా చాలా పవర్ఫుల్ పరిహారాలు కాబట్టి వీటి ద్వారా మనకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. వీటి ద్వారా ఏంటంటే మనం అద్భుతాలను చూడగలుగుతామని చెప్పొచ్చు. పరిహారాలు ఏంటంటే కనుకనండి చక్కగా మనకు పనిచేస్తాయి. పరిహారాల ద్వారా లాభమే కలుగుతుంది కానీ నష్టమైతే కలగదు. అలానే దైవానుగ్రహం కలిగించుకోవాలని తపన పడిపోతూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఏంటంటే మంచి మేలు చేకూరటానికి అవకాశం ఉంటుందన్నమాట. సంపాదన విపరీతంగా పెరిగి ధనం ఏంటంటే కనుక నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించాలనుకునేవారు రేపు ఏంటంటే కనుక ఏకాదశి, అలానే కాకుండా మనకు నార్మల్గా చూసుకున్నట్టయితే గురువారం కాబట్టి తులసి మొక్క దగ్గర ఇది ఒక్కటి పెట్టండి. అలా పెడితే మీకు క్షణాల్లోనే ఏంటంటే కనుక లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయండి. రాగి నాణ్యాన్ని తీసుకోండి. నార్మల్గా పూర్వకాలంలో మన పూర్వీకులు రాగి నాణ్యాలతో ఎన్నో పరిహారాలు చేసేవారు, ఎన్నో విధి విధానాలను ఆచరించేవారు. ఎందుకంటే రాగి రాబడిని తెచ్చిపెడుతుందని నమ్ముతూ ఉంటారు. రాగి నాణ్యం అనేది అత్యంత శక్తివంతమైనది కాబట్టి ఒకవేళ మీ దగ్గర రాగి నాణ్యం ఉంటే తీసుకోండి. లేదండి మా దగ్గర రాగి నాణ్యం అంటే దాని ప్లేస్లో మీరు ఐదు రూపాయల బిళ్ళ తీసుకోవచ్చు. రాగి నాణ్యం ఎక్కడైనా దొరుకుతుందండి. ఒక్కసారి మనం తెచ్చుకున్నామనుకోండి అదేంటంటే కనుక మనకు చాలా అద్భుతాలను సృష్టిస్తుందన్నమాట. రాగి రాబడిని పెంచుతుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది, రుణబాధను తీసేస్తుంది. రాగి వల్ల మనకు చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయన్నమాట. రాగి నాణ్యం ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడతాయి కాబట్టి రాగి నాణ్యాన్ని మనం ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకొని ఈ విధంగా పరిహారం చేసుకుంటే ఇంకా మనకు తిరుగుండదని చెప్పొచ్చండి. అందుకే రాగి నాణ్యాన్ని తెచ్చుకోండి, ఎలాగైనా సరే సంపాదించుకోండి. లేదంటే ఇప్పటికిప్పుడు మేము తెచ్చుకోలేము, మాకు దొరకదంటే దాని ప్లేస్లో ఏంటంటే కనుక ఐదు రూపాయల బిల్ల తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక దాన్ని పాలతో కానీ నీళ్లతో కానీ, రాగి నాణ్యమైనా పర్వాలేదు, ఐదు రూపాయల బిల్ల అయినా పర్వాలేదు, కడగండి. అలా కడిగిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని తులసి మొక్క మొదట్లో ఒక చోట, అంటే ఇప్పుడు తులసి కోట ఉంటుంది కదా, అంటే తులసి మొక్క ఆ ప్రాంగణం ఉంటుంది కదా, మట్టితో కూడి ఉంటుంది. నీళ్లను పోసిన తర్వాత అది కొంచెం పచ్చిగా అయిపోతుంది. అలా అయిపోయిన తర్వాత ఏంటంటే కనుక దాంట్లో అండి మీరు ఈ ఐదు రూపాయల బిల్లని ఏంటంటే కనుక పాతి పెట్టండి. లేదంటే మీ దగ్గర రాగి నాణ్యం ఉంటే అదేనైనా సరే మీరు పాతి పెట్టవచ్చు. అలా పాతి పెట్టిన తర్వాత ఇరవై నాలుగు గంటలు ఉంచండి. అలా ఉంచిన తర్వాత మీరు ఏంటంటే కనుక ఎక్కడైతే పెడతారో అక్కడ తెల్లారిన తర్వాత లేచి అంటే లేచి మనం మళ్ళీ దీపం పెట్టుకునేటప్పుడు ఆ రూ యొక్క ఐదు రూపాయల బిల్ల కావచ్చు, రాగి నాణ్యం కావచ్చు తీసేసుకోవాలి. అలా తీసేసుకున్న దీన్ని ఏంటంటే కనుక పర్సులో ఎవరికి చెప్పుకోకుండా దాచుకోవాలి. అలా దాచుకోవటం వల్ల ఏంటంటే కనుక మనకండి ధనం అనేది అంటే విపరీతంగా ఆకర్షిస్తుంది. లక్షల్లో మన ఆదాయం ఉన్నట్టయితే దాన్ని ఏంటంటే కనుక కోట్లల్లో మార్చుకోవచ్చు. అంటే మానవుడికి సహజంగా కోట్లు సంపాదించే యోగం ఉంటేనే మనకు కలుగుతుంది. లేకపోతే నార్మల్గా మనం ఏంటంటే కనుక అంచెలంచెలు ఎదగటానికి, లైఫ్లో మనము కొన్ని అంటే చూడటానికి, అలానే కాకుండా మంచి ఫలితాలను పొందటానికి కూడా ఏంటంటే కనుక ధనం అనేది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఇలా అంటే ఇది పచ్చని వృక్షము, అలానే కాకుండా ప్రకృతి అనుగ్రహము, దైవానుగ్రహము, పవిత్రమైన మొక్క కాబట్టి చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి కాబట్టి ఆచరించండి. దాన్ని తీసిన తర్వాత మళ్ళీ పాలతో నీళ్ళతో కడగకండి. అలా కడగకుండా మట్టిని తుడిచేసిన తర్వాత దాన్ని మీ పర్సులో భద్రంగా సీక్రెట్గా పెట్టుకోండి. ఎవరికి చెప్పకండి, చెప్పకుండా మీ దగ్గర ఉంచేసుకోండి, సరిపోతుంది. మంచి ఫలితాలను అయితే మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారండి. చాలా చక్కగా అంటే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఇంకా మనకు తిరుగుండదు. అదేంటంటే పర్సులో పెట్టుకోవడం ఒకవేళ ఇష్టం లేకపోతే జేబులో వేసుకొని అలాగే ఉంచుకుని సరిపోతుంది. కానీ మీరు అంటే వారానికి ఒకసారి దానికి ధూపం చూయిస్తూ ఉండండి, మళ్ళీ మీ జేబులో పెట్టుకోండి, లేదంటే పర్సులో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే లాభాలు అధికంగా పొందవచ్చు, ధనాన్ని ఎక్కువగా ఆకర్షించుకోవచ్చు. మన జీతం తక్కువైతే ఎక్కువగా మనం పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. మార్పులు చేర్పులు మనమే చూస్తాం, చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి మంచి ఫలితాలు పొందాలనుకునే వారు ఈ పరిహారం చేయండి. ధనం లేక నరకం చూసేవారు కూడా ఈ పరిహారం చేసుకోండి. డబ్బు లేక కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మనం ఎవరిని అడిగినా కానీ రూపాయి కూడా మనకి ఇవ్వరు కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ పరిహారం అయితే అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చి దైవానుగ్రహాన్ని కలిగిస్తుందని మనకు శాస్త్రమే చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే మంచి అంటే మంచి జరుగుతుందన్నమాట. ఇక ధనం లేదే, మా పర్సులో చిల్లి గవ్వ కూడా లేదే, మాకు అసలు డబ్బు రావటం లేదే అని బాధ అనేది ఉండదన్నమాట. అయ్యో డబ్బు ఉంటూనే ఉంటుంది, పది రూపాయలు ఉండే దగ్గర వంద రూపాయలు కనిపిస్తాయి, వంద రూపాయలు ఉండే దగ్గర రెండు వందలు, ఇలా ఏంటంటే కనుక పెరుగుతుందన్నమాట. డబ్బు ఏంటంటే రాబడి మనకు పెరుగుతుంది రాగి నాణ్యంతో. రాగి నాణ్యం అయితే అంటే ఏంటంటే కనుకనండి వంద కొంత శాతం ఇస్తుంది. ఐదు రూపాయల బిల్లు అయితే కొంచెం అంటే తక్కువ ఉంటుందన్నమాట. దాంట్లో ఒక టెన్ పర్సెంట్ అంటే పరిహారం అనేది మనకు అనుకూలించదు. అందులో ఒక పది శాతం ఏంటంటే కనుక మనకు అంతగా ఉపయోగపడదు. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీ దగ్గర ఏది ఉంటే అది తీసేసుకుని పరిహారం చేసేసుకోండి, కానీ ఎవరికి చెప్పకండి. మంచి ఫలితం అయితే పొందుతారు. పర్సులోనే ఉండనివ్వండి, దాన్ని తీసి పక్కన పెట్టడం ఇలాంటివి ఏం చెయ్యకండి. అది ఉన్నా మనకేం పెద్దగా ఇబ్బంది ఉండదు కదండి, కాబట్టి పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంకొక పరిహారం, ఇది కూడా తులసి మొక్క దగ్గర చేసుకోవాల్సిందే, చేసుకోవాల్సిన పరిహారం. ఇది కూడా చాలా చాలా అద్భుతమైన పరిహారం అనమాట. ఏం చేయండి అంటే కనుకనండి, నార్మల్గా మనకు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయండి. అంటే ఇక్కడ ఒక విషయం కూడా గమనించుకోండి, అనారోగ్యం అంటే కనుక పెద్ద పెద్దదైతే మనము అంటే హాస్పిటల్స్కి వెళ్ళాలి, చూయించుకోవాలి, అక్కడ చూయించుకుంటే నయం అవుతుంది. కొన్ని ఎలా ఉంటాయంటే కనుక ఎవరైనా ఏదైనా చేయించింది కావచ్చు, ఎవరైనా అంటే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదండి, ఎవరైనా ఏదైనా చేయిస్తూ ఉంటారు, మనం బాగుంటే చూసి ఓర్వలేరు, దిష్టి పెట్టడం, ఇలా ఏంటంటే కనుక కొన్ని ఉంటూ ఉంటాయి. కొన్ని మనం నమ్ముతూ ఉంటాం, మన అమ్మలు కూడా నమ్ముతూ ఉంటారు. మనకు ఏంటంటే ఇలా నానమ్మలు చెప్తూ ఉంటారు కదండి, గాలి సోకింది, దయ్యం పట్టింది, భూతాలు పట్టి పీడిస్తున్నాయి, ఆత్మలు కనిపిస్తున్నాయి, అలానే కాకుండా నీడలు కనిపిస్తున్నాయి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం, చాలా బాధ కలుగుతుంది అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు. ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా కానీ అది తగ్గనే తగ్గదు కదా. తగ్గక ఏంటంటే ఒక్కొక్కసారి మనం బాధపడిపోతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు చెప్పి పరిహారం చేయండి. తులసి మొక్క ఉంటుంది కదండి, అది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన మొక్క అనమాట. అదేంటంటే అద్భుతాలను సృష్టించే మొక్క అని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టడానికి తులసి మొక్క ఏంటంటే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక తులసి మొక్క గుబురుగా మీ ఇంట్లో ఉంటే వాటి వేర్లు ఏంటంటే కనుక మనం నీళ్లు పోస్తే అవి బయటకు వస్తాయండి. అలా వచ్చిన వేర్లని మీరు స్వీకరించుకోండి. ఆ వేర్లు చాలా శక్తిని కలిగి ఉంటాయి కాబట్టి అవి తీసేసుకొని మనం ఏంటంటే కనుక డైరెక్ట్గా నేల మీద పెట్టకూడదు, పెడితే వాటి పవర్ దిగిపోతుంది. అదే ఒక వస్త్రంలో కావచ్చు, లేదంటే కనుక ఒక పేపర్ మీద కావచ్చు, ఆకు మీద పెడితే ఇంకా దానికి అతీత శక్తి వస్తుంది. అంటే తమలపాకు కానీ, రావి ఆకు కానీ, మర్రి ఆకు మీద కానీ పెట్టుకుంటే దాంట్లో ఇంకేంటంటే కనుక అతీత శక్తి ప్రేరేపించడానికి అవసరం అంటే అవకాశం ఉంటుందన్నమాట. అలా ఈ వేర్లను తీసేసుకున్న తర్వాత శుభ్రం చేసుకుని అలా పెట్టుకోండి. పెట్టేసిన తర్వాత ఇలా మీకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఆరోగ్యం బాగాలేదు, ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ వేర్లు ఉన్నాయి కదా, ఆ వేర్లలో నుంచి కొద్దిపాటి వేర్లు మనకి యంత్రం ఏంటంటే కనుక ఇక్కడ చేయించే విధంగా బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటుందన్నమాట. అది తెచ్చేసుకోండి. ఒక సైడ్ నుంచి క్యాప్ అనేది ఓపెన్ అవుతుంది. అలా తీసుకున్న తర్వాత దానిపైన కొంచెం కుంకుమ పసుపు చల్లేసిన తర్వాత ఆ యొక్క వేర్లు ఉన్నాయి కదా, వాటిని ఏంటంటే కనుక ఆ యంత్రంలో పెట్టేసి మూత పెట్టేసి ఆ తర్వాత ఏంటంటే ఎరుపు రంగు తాడు కానీ నలుపు రంగు తాడు కానీ ఏది మీకు ఇష్టం ఉంటే అది తీసుకోండి. మెడలో ధరించమంటే కనుక మనకు ముడతాళ్ళు ఉంటాయి కదండి, అక్కడ కూడా మనం కట్టుకోవచ్చు. కంఠం దగ్గర కూడా, చేతి ఇక్కడ మణికట్టు దగ్గర కూడా మనం కట్టుకోవచ్చు, మెడలో కూడా ధరించుకోవచ్చు, జేబుల్లో కూడా పెట్టుకోవచ్చు. అది మీ ఇష్టం, మీరు ఎక్కడ పెట్టుకుంటారో పెట్టండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఈ విధంగా మీతో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల నలభై ఒక్క రోజుల్లోనే ఫలితం చూస్తారు. ఎలా అంటే కనుక మీకు డిప్రెషన్ అనేది తగ్గిపోతుంది, బాధ అనేది తగ్గిపోతుంది, ఆలోచనలు అనేవి తగ్గిపోతాయి. అలానే కాకుండా ఎవరైనా ఏదైనా చేస్తే అది కూడా చెడు ప్రయోగం అనేది చక్కగా తిప్పి కొట్టడానికి కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. ఎంతలా మీకు ఉపయోగపడుతుందంటే కనుక మీరైతే నమ్మలేరనమాట, ఆశ్చర్యానికి గురవుతారు. అంత బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పులు మీరు చూస్తారు. ఆ మార్పుని చూసి ఏంటంటే మీరే షాక్ అయిపోతారు. పెద్ద పెద్ద రోగాలను నయం చేయలేని పరిహారం అంటే నయం చేయలేని కొన్ని అంటే ఇలా హాస్పిటల్ ఖర్చులు కావచ్చు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కొన్ని ఉంటూ ఉంటాయి కదండి హాస్పిటల్ ఖర్చులు కూడా మనం పెట్టుకోం, ప్రతిసారి వెళ్తాం కానీ తగ్గనే తగ్గదు, ఇబ్బంది కలుగుతుంది. ఇవి యంత్రాలకు మంత్రాలకు పనిచేసే పరిహారాలు కాబట్టి ఈ పరిహారాల ద్వారా మనకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. అనారోగ్యం తొలగిపోతుంది, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలిగి మన సుడి తిరిగి మనకంతా కూడా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను కూడా మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే పరిహారం అనేది చెయ్యండి. ఖచ్చితంగా మార్పులను అయితే చూసుకోగలుగుతారు. మార్పు ఉండదని కాదు, ఇది కట్టినప్పటి నుంచి అండి మనలో ఏంటంటే కనుక భారం దిగిపోయింది, కొంచెం అంటే హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అలానే కాకుండా హ్యాపీగా ఉండగలుగుతాం. నరు నలుగురిలో తిరగటం, అలానే కాకుండా చక్కగా కూర్చోవటం, ఫస్ట్ లాగా కాకుండా ఇప్పుడు కొంచెం మారినట్టు అనిపించటం, కొంచెం ఏంటంటే కనుక ఆనందంగా ఉండటం, కొంచెం యాక్టివ్నెస్ అనేది కనిపించటం, పడుకుంటే నిద్ర పట్టడం, ఇలాంటివి ఏంటంటే కనుక కామన్గా మనం చూస్తూ ఉంటామన్నమాట. అవి చూసి మనం ఏంటంటే ఆశ్చర్యానికి గురవుతామని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. మార్పు అనేది మీరే మీకు మీరే చూసుకొని ఆశ్చర్యపోతారనమాట. వేర్లే కదా, వేర్ల వల్ల ఏం జరుగుతుంది, వేర్ల వల్ల ఏం లాభం ఉంటుంది అనుకోకండి. వేర్లు ఏంటంటే కనుక అద్భుతాలను సృష్టిస్తాయి, ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి. తులసి మొక్కలో వేర్లు కాబట్టి ఆ వేర్లు కూడా పూజనందుకుంటాయి. అవి భూమిలో ఉంటాయి కాబట్టి భూమాత అనుగ్రహం కలుగుతుంది. మనం అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి జరుగుతాయి. మన మీద ఉండే చెడు భూతపేత పిశాసాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. శరీరం సహకరిస్తుంది, పని చేసుకోగలుగుతాం, లైఫ్లో అంటే సెటిల్ అయిపోగలుగుతాం, ముందుకు వెళ్ళగలుగుతాం. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక నార్మల్గా చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎంత మంచి మార్పును చూస్తామంటే కనుక మన కళ్ళేనా మనమేనా ఇంత మంచి ఫలితాన్ని పొందాము అన్నట్టుగా ఏంటంటే మీరు ఆశ్చర్యానికి గురవుతారని చెప్పొచ్చు. అంత చక్కగా పనిచేసే పరిహారం అండి. ఇంకా మీకు తిరుగంటే తిరుగుండదు, అద్భుతం అంటే అద్భుతం అనమాట. అంత బాగా ఉపయోగపడుతుంది కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి, ఫలితం పొందండి. అలానే కాకుండా రేపు ఏకాదశి కాబట్టి కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. ముఖ్యంగా మనం ఏంటంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్రలేస్తే చాలా మంచిదండి. అలానే ఈరోజు ఏకాదశి కాబట్టి ఏంటంటేనండి వీలుంటే వెంకటేశ్వర స్వామి ఆలయానికి కూడా వెళ్ళండి. అలానే కాకుండా ఇంట్లో వెంకటేశ్వర స్వామి అంటే చక్కగా పూజించండి. రెండు పూటలు కూడా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే మీరు గుర్తు పెట్టుకోండి, ఇరవై ఒక్క యాలకాయలను తీసుకుని వాటిని కొద్దిసేపు నీళ్ళల్లో నానబెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక పసుపు రంగు తాడు తీసుకుని ఆ యాలకులు మాలలాగా చెయ్యండి. అంటే సూది దా సూదిలో దారం వేసిన తర్వాత ఆ దారం సాయంతో ఏంటంటే కనుక ఇరవై ఒక్క యాలకులండి చక్కగా ఈ దారానికి గుచ్చండి. గుచ్చేసి ఒక మాలలాగా ఏర్పాటు చేయండి. అలా చేసేసిన తర్వాత వెంకటేశ్వర స్వామికి ఆ మాలను సమర్పించండి. నార్మల్గా లక్ష్మీదేవికి వేయటం మనం చూస్తూ ఉంటాం, కానీ వెంకటేశ్వర స్వామికి ఎవరైతే ఇలా యాలకులతో మాలను కట్టి సమర్పిస్తారో అలాంటి వాళ్ళు ఏది కోరుకున్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని మనకు శాస్త్రమే చెబుతుందన్నమాట. అందుకే ఈ విధంగా పెట్టేసిన తర్వాత మీరు యాలకులండి అంటే స్వామివారికి సమర్పించేటప్పుడు బలంగా మీ కోరిక కోరుకోండి. నార్మల్గా ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇలా యాలకులతో అంటే స్వామివారికి మనం పూజ చేసుకున్న యాలకులతో దీపం పెట్టిన, అలానే కాకుండా ఇరవై ఒక్క యాలకులు అంటే మాలలాగా చేసి దండను మనం సమర్పించిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కోరిక కోరి అంటే కోరిన కోరిక తీరుతుంది, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది, అద్భుతాలు జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేసుకోండి, చేసేసి ఫలితం అనేది పొందండి. కానీ ఇది మాత్రం మీరు తీరని కోరిక. కొంతమందికి గవర్నమెంట్ ఉద్యోగం రావాలని, కొంతమందికి ఏంటంటే ప్రమోషన్స్ రావాలని, జాబ్ రావాలని, అలానే వివాహం జరగాలని, సంతానం కలగాలని ఎన్నో కోరికలు ఉంటూ ఉంటాయి. మానవ జీవితం అన్న తర్వాత సర్వసాధారణంగా కోరికలు అనేవి ఉంటూ ఉంటాయి కదా. ఆ కోరికల్ని తీర్చుకోవడానికి ఏంటంటేనండి యాలకులు చక్కగా ఉపయోగపడతాయి కాబట్టి ప్రయత్నించండి, మంచి ఫలితాన్ని అయితే చూడగలుగుతారు, చూసి ఆశ్చర్యపోగలుగుతారు. అలానే కాకుండా ఈ రోజున ఏంటంటే ఇంట్లో నాన్ వెజ్ను వండకండి, తినకండి. అలా తింటే మహాపాపం, కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. ఈ రోజు ఉప్పు కొంటే చాలా అదృష్టం అండి. ఉప్పుతో పాటు లక్ష్మీదేవి ఏంటంటే కనుక మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది, మీ సుడిని తిప్పుతుందని కూడా మనం చెప్పొచ్చు. అలానే ఈరోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణలు చేసిన మూడు లేదా ఐదు, అలానే కాకుండా రావి చెట్టుని ముట్టుకున్న, రావి చెట్టుని అంటే మనం తాకిన, రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మూడు నమస్కారాలు చేసుకున్న, మూడు లేదా ఐదు సార్లు చుట్లు అంటే ఇలా రౌండ్గా మనం ఏంటంటే కనుక ప్రదక్షిణలు చేసిన, ఆ తర్వాత ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గర కాసేపు కూర్చున్నా సరేనండి, మనకేంటంటే దైవానుగ్రహం కలుగుతుందన్నమాట. దైవానుగ్రహంతో ఏంటంటే మన భారం దిగిపోతుంది, మనకంతా కూడా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే ఇది కూడా మీరు ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు మనం నల్లటి వస్త్రాలు ధరించకూడదు. అలానే గ్రే కలర్లో ఉండే బట్టలు కూడా ధరించకండి. దాన ధర్మాలు చెయ్యండి. ముఖ్యంగా సీజన్లో లభించే పళ్ళను ఒక రెండు కానీ ఐదు కానీ పళ్ళను దానం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా చిన్నపిల్లలకు చేస్తే అది దైవానికి చేరుతుంది. కాబట్టి ఈ విధంగా పళ్ళు, మీకు తోచిన డబ్బుని కూడా మీరు దానం చేస్తే అద్భుతమైన ఫలితాలను అయితే చూడగలుగుతారండి. ఇంకా.